askalita brahmacharyam అంటే ఏమిటి? శ్రీకృష్ణుణ్ణి అస్ఖలిత బ్రహ్మచారి అని ఎందుకు పిలుస్తారు? ఈరోజు మనం వీడియోలో తెలుసుకుంటాం. ఒక మనిషి శరీరాన్ని కాదు, మనస్సుని జయించినప్పుడు అతను మహానుభావుడు. కానీ తన ఇంద్రియాలను జయించినప్పుడు అతడు దేవుడు. ఈరోజు మనం మాట్లాడేది కృష్ణుడి గురించి. ఆయన ఎందుకు అస్ఖలిత బ్రహ్మచారి అని పిలుస్తారు ఆయన్ని? ఎంతమంది రాణులున్నా, ఎందరో గోపికలు ప్రేమించినా ఎందుకు కృష్ణుడి బ్రహ్మచర్యం లోపం చెందలేదు? అస్ఖలిత బ్రహ్మచర్యం. అస్ఖలిత అంటే ఒక్క క్షణం కూడా కదలని, చలనం లేని స్థిరత్వం. బ్రహ్మచర్యం అంటే కేవలం శారీరక దూరం కాదు, మనస్సు, బుద్ధి, చైతన్యం మొత్తం ఒకే లక్ష్యంపై, బ్రహ్మంపై నిలబడి ఉండటం. ఇది లైఫ్ స్టైల్ కాదు, ఇది ఒక మానసిక స్థితి. శరీరం ఎక్కడున్నా మనసు దేవునిపైన నిలబడిపోవాలి. కృష్ణుడు మనుషుల్లా శరీరంతో ఉన్నాడు, కానీ అతని చైతన్యం ఎప్పుడు బ్రహ్మస్థితిలో ఉండేది. అతను చేసే ప్రతి పని, యుద్ధం అంటే ధర్మం, ప్రేమంటే కరుణ, నాట్యం అంటే పరమానందం. అతనికి ఇంద్రియాలపై ఆకర్షణ లేదు, కానీ అతను ఇచ్చే ప్రేమతో ఇంద్రియాలు ప్రశాంతమయ్యేవి. అది సాధారణ బ్రహ్మచర్యం కాదు, అస్ఖలిత బ్రహ్మచర్యం. చాలామంది అంటూ ఉంటారు, కృష్ణుడు గోపికలతో ఉంటాడు కదా, మరి బ్రహ్మచర్యం ఎలా అవుతుంది అని. కానీ సత్యం పూర్తిగా తారుమారుగా ఉంటుంది, అందరికీ అర్థం కాదు. గోపికలు ప్రేమించింది కృష్ణుడి శరీరాన్ని కాదు, అతని శుద్ధ చైతన్యాన్ని. కృష్ణుడి ప్రేమరసమే బ్రహ్మం. అతని స్పర్శ లైంగికత కాదు, ఆత్మిక ఉద్యోగాన్ని మేల్కొలిపేది. అందుకే గోపికలు కృష్ణుణ్ణి చూశాక కామం తగ్గింది కానీ పెరగలేదు. అదే అస్ఖలిత బ్రహ్మచారిగా ఉన్నాడని నిరూపణ. కృష్ణుడి రాణులు కూడా అతని శరీరానికి ఆకర్షితం కాలేదు. కృష్ణుడు ఒక యోగీశ్వరుడు. అతను పక్కన ఉన్న అతడు ఎప్పుడూ యోగంలోనే ఉన్నవాడే. అతను వివాహం చేసుకున్నది రాజకీయంగా ధర్మ పరిరక్షణ కోసం, అంతేకాని లైంగికత కోసం కాదు. అతను సంబంధాలు పెట్టుకున్నది కామం కోసం కాదు. శరీర సంబంధం ఉన్నా లేకపోయినా అతని అంతరంగం కదలకుండా ఉంటుంది. అందుకే అతన్ని అస్ఖలిత అంటారు. అస్ఖలిత బ్రహ్మచర్యంలో ప్రధాన విషయం, మన మనస్సు ఎట్టి పరిస్థితుల్లో కదలకూడదు. ఒక్కడే మాట, కృష్ణుడు ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా అతని మనస్సు ఎప్పుడూ బ్రహ్మంలో, ధర్మంలో, యోగంలో నిలిచి ఉంటుంది. గోపికల ప్రేమను ఇతడు రసంగా మార్చాడు. రాణుల బంధాన్ని ఇతడు ధర్మంగా మార్చాడు. ప్రజల ప్రేమను ఇతడు భక్తిగా మార్చాడు. అయినా అతని అంతరంగం అచంచలం, నిక్షేపం, అస్ఖలిత.
అసలు శక్తి వాంఛను శక్తిగా మార్చే యోగం. అతడే ఆకర్షణకు మూలం. ఆకర్షణ అతడిని లాగదు, అతడి ప్రేమను లాగి దైవత్వంగా మారుస్తాడు. ఇదే అస్ఖలిత బ్రహ్మచర్యం. కామాన్ని కామరహితంగా మార్చడం, ఇంద్రియాలను దూరం పెట్టడం కాదు, ఇంద్రియాలను దేవుని వైపు తిప్పడం. కృష్ణుడు మనకు చెబుతుంది, బ్రహ్మచర్యం అంటే దూరంగా ఉండటం కాదు. ఎంత గందరగోళంలో ఉన్నా మన మనస్సు దేవునిపైనే నిలబడాలి. గోపికలు, రాణులు, యుద్ధం, రాజకీయాలు ఎంత ఉన్నా అతని చైతన్యం ఒక్క అంగుళం కూడా కదల్లేదు. అందుకే శ్రీకృష్ణుడెప్పుడు అస్ఖలిత బ్రహ్మచారి. యుగ యుగాలకు ఆయన యోగీశ్వరుడు. మనం అనుకుంటూ ఉంటాం, బ్రహ్మచర్యం అంటే సంవత్సరాల తరబడి లైంగికతకు దూరంగా ఉండటం అని. కానీ నిజం అది కాదు. మనం శరీరంతో లైంగికత పాటించిన మన మనసుని దైవం మీద నిలబెట్టడం. ఆ సమయంలో కూడా కొంతమంది భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళే నిజమైన బ్రహ్మచారులు. మన మనస్సుతో ఏవేవో ఆలోచిస్తే అది నిజమైన బ్రహ్మచర్యం అయితే కానే కాదు. చాలామంది ప్రశ్నలకి ఈ వీడియోతో సమాధానం తెలిసింది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ సృష్టిలో అందరికీ తెలియని ఒక సత్యం ఉంది. కృష్ణుడు ఒక దేవుడు కాదు, ఒక తత్వం. మనిషి శరీరం నశిస్తుంది, అహంకారం కరిగిపోతుంది, కానీ కృష్ణతత్వం శాశ్వతం. కృష్ణుడు పుట్టింది యాదవుల వంశంలో, కానీ అతను జన్మించింది మన ఆత్మల లోతుల్లో. అతని జననం ఒక చారిత్రక సంఘటన కాదు, అది మనలో జరిగే ఒక ఆత్మ జాగృతి. కృష్ణుడు ప్రేమ నేర్పాడు, కానీ అది ఆకర్షణ కాదు, అది బంధం కాదు, విడుదల. కృష్ణుడు యుద్ధం నేర్పాడు, కానీ అది హింస కాదు, అది అధర్మంతో పోరాటం. అతను గీతలో చెప్పిన మాట ఒకటే, నీవు కర్మ చేయి, కర్మఫలాన్ని నాకే వదిలేయి. ఎందుకంటే నీవు ఫలాన్ని వెంబడిస్తే బందీ అవుతావు, కానీ కర్మను ధర్మంగా చేస్తే విముక్తి పొందుతావు. కృష్ణుడు రాణులతో ఉన్నాడు, యుద్ధరంగంలో ఉన్నాడు, గోపికల మధ్య ఉన్నాడు, కానీ ఎక్కడున్నా అతని చైతన్యం ఒక్కచోటే, బ్రహ్మంలో. అందుకే కృష్ణుడు కాలాన్ని దాటి నిలిచినవాడు, మన కాలానికి కాదు, మన ఆత్మకి సంబంధించినవాడు. అతను దేవుడిలా భయపడడు, అతను నీలో నిద్రిస్తున్న దైవతత్వాన్ని మేల్కొలుపుతాడు.